జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. దేవభాష, అమృత భాష, సమస్త వేద వాంగ్మయ భాష ఏంటది? సంస్కృతం. సంస్కృతం నేర్చుకుంటే వచ్చేదేంటి? సంస్కృతి. సంస్కృతి, సభ్యత, సంస్కారం, ఇవన్నీ పదాలు రెగ్యులర్గా వింటుంటాం. కానీ ఎక్కడి నుంచి వస్తాయో, ఏ మార్కెట్లో దొరుకుతాయో తెలీదు మనకి కదా. ఈ సంస్కృతం మార్కెట్లో దొరుకుతాయండి. సంస్కృతం నేర్చుకుంటే సంస్కృతి అలవాటవుతుంది కదా. దేవభాష, అన్ని భాషలకి కూడా తల్లి వంటి భాష అయినటువంటి ఈ సంస్కృతాన్ని తెలియకుండానే అమ్మని మర్చిపోతే ఎలాగుంటుందో, మాతృదేశాన్ని మర్చిపోతే ఎలాగుంటుందో, అలాంటి పాపమే అన్నమాట సంస్కృత భాషను మర్చిపోతే కూడా. మన తల్లి, మన కన్న తల్లి. ఇది లేకపోతే మనకి సంస్కృతమే లేదు, సంస్కృతియే లేదన్నమాట. మనందరం సంస్కరింపబడాలి అంటే తప్పకుండా నేర్చుకోవాల్సిందే, సరేనా? ఇంకా ఈరోజు మరొక పదం ఏంటిది? యత్ర అహం గచ్ఛామి. యత్ర మనం చెప్పుకున్నాం, యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం అంటాం కదా. ఎక్కడెక్కడైతే రఘునాథుడు ఉంటాడో అక్కడికక్కడ కృతమస్తక అంజలిం నమస్కరిస్తూ హనుమత్ స్వామి ఉంటాడు అని కదా అర్థం. అలాగా యత్ర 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 వన్హిః తత్ర తత్ర ధూమః అని అంటాం. ఎక్కడెక్కడ నిప్పు ఉంటుందో అక్కడక్కడ పొగ ఉంటుంది అని. నిప్పు లేనిదే పొగరాదు అని కదా, అది అక్కడి నుంచి వచ్చిందనమాట ఆ సామెత. అలాగే యత్ర అహం గచ్ఛామి, ఎక్కడికైతే నేను వెళ్లానో, యత్ర అహం గచ్ఛామి తత్ర సా అపి గచ్చతి, నేను ఎక్కడికైతే వెళ్ళానో ఆమె కూడా అక్కడికే వస్తుంది కదా. అహం యత్ర అహం గచ్ఛామి, అహం వచ్చింది కాబట్టి అమి, ఓకే. అలాగే సా ఆమె అంటే వచ్చినది, ఆమెకి తి అనమాట, గచ్చతి. అలాగే సహా అని చెప్పిన అతడు వచ్చాడు అని కూడా అదే గచ్చతి అనమాట. మళ్ళొక వాక్యం చెప్తా. యత్ర అహం గచ్ఛామి, నేను ఎక్కడికైతే వెళ్ళానో, సహ అపి, అపి అంటే కూడా, సహ అపి తత్ర గచ్చతి, అతను అక్కడికి వస్తాడు. ఎత్ర అని ఎప్పుడైతే వచ్చిందో వాక్యంలో తత్ర కంపల్సరీ రావాలన్నమాట, if then లాగా అనమాట. అలాగా ఈ సెంటెన్స్, నేను ఎక్కడికైతే వెళ్ళానో ఆమె కూడా అక్కడికే వస్తుంది అంటే యత్ర అహం గచ్ఛామి తత్ర సా అపి గచ్చతి, లేకపోతే ఆగచ్చతి, వస్తుంది కదా. ఆమె కూడా వెళ్తుంది అంటే గచ్చతి, ఆమె కూడా వస్తుంది అంటే ఆగచ్చతి, మనకు తెలిసిందే ఇది. మళ్ళొక్కసారి జ్ఞాపకం చేస్తున్నాను, లైక్ చేయండి. ఇంకా ఇంకా మీ బంధువులకి, బంధువుల పిల్లలకి మీరు ట్యూటర్ అవ్వండి, ఈ వీడియోని పంపండి, వాళ్ళని నేర్చుకునేలాగా ప్రోత్సహించండి, మంచిని పెంచుకుందాం. చక్కగా మీ బంధువులు, చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇవాళ ఈ వీడియో వినవే, ఇంకో ఈ ఒక పదం నేర్చుకో, నువ్వు నేను మాట్లాడుకుందాం. అలాగా బంధువులలో, స్నేహితులలో ఒక బంధాన్ని కలుపుకుందాం. అదేం బంధం? సాంస్కృతిక సంబంధాలు కదా, అది కాపాడుకుందాం. ఎందుకంటే మనకి విద్యా విధానంలో మన దురదృష్టవశాత్తు మన అతి మంచితనం వల్ల ఏం మోసం జరుగుతుందో మన జాతికి, మన సంస్కృతికి మనకి తెలియకుండా అయిపోయింది కదా. మన విద్యా విధానంలో మన చరిత్రలు లేవు, మన ఇతిహాసాలు లేవు, మన పురాణాలు లేవు. ఎందుకు ఇవన్నీ చేస్తున్నాం, ఎందుకు ఇవి అనేది అంతో ఇంతో ఇంకా ఈనాటికి ఇలా కొంత బతికి ఉంది మన సంస్కృతం, మన ధర్మము అంటే అర్థం ఏంటంటే మన అమ్మలు, అమ్మమ్మలు వాళ్ళు అదే పట్టుకొని మనం మూఢాచారాలు అని అంటుంటాం కదా, మూఢనమ్మకాలు, పిచ్చి, చాదస్తం ఇలాంటివన్నీ అంటుంటాం కదా. అయినా వాళ్ళు అలాగే పట్టుకొని ఎన్ని రకాల దాడులు, పోర్చుగీసు, డచ్చు, మొఘలులు, ఇంకా రకరకాల బ్రిటిషర్స్, ఎంతమందిరో రకరకాల హింసలు పెట్టి మతం మారమని చెప్పి నరక యాతనలు పెట్టినా కూడా మారకుండా ఉన్నారు ఎవరు? మన పెద్దవాళ్ళ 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 పెద్దవాళ్ళు ఉన్నారే, వాళ్ళు వీరోచితంగా త్యాగాలకి నిలబడి మన హిందూ ధర్మం కోసం నిలబడ్డారండి. భయపడిపోయి మతం మారలేదు, లేకపోతే చచ్చిపోలేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు చంపేస్తే చచ్చిపోవాలి కదా, అలా కాకుండా తప్పించుకున్నారు. అలాగే పట్టుకొని గట్టిగా కాపాడుకుంటున్నారు, కాపాడారు మన ధర్మాన్ని. అయ్యే మూలిగే నక్క మీదే తాటికాయ పడ్డది అంటారే, అలాగా స్వాతంత్రం వచ్చాక కూడా మన పిచ్చి మోకాలం విద్యా వ్యవస్థలో పెట్టుకోలేదు. మన సంస్కృతిని, మన గురుకుల విద్యని, మన వేద విద్యని ఏమీ తెలీదు, పిచ్చోళ్ళలాగా బతుకుతున్నాం. ఇప్పుడిప్పుడు కొద్దిగా ఈ సోషల్ మీడియా పుణ్యమా అని చెప్పి కొంత కొంత మాలాంటి వాళ్ళకి చెప్పినా మీలాంటి వాళ్ళకి అందే అవకాశం వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. చక్కగా కాపాడుకుందాం, పెంచుకుందాం, ముందుకెళ్దాం. ఎందుకంటే ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది, గతం గతః. కానీ ఇప్పుడు తెలిసాక, తెలిసే అవకాశం ఉన్నాక కూడా మనం పాడు చేసుకోకూడదు కదా, అందుకోసం అన్నమాట. తప్పకుండా అందరం ముందుకెళ్దాం. రోజుకొక సంస్కృత పదం నేర్చుకుందాం, మాట్లాడదాం, వృద్ధి చెందిద్దాం, బాగా కమ్యూనికేట్ చేసుకుందాం ఇంట్లో కూడా. సరేనా? జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. రోజుకొక్క సంస్కృత పదం. ఈరోజు పదం ఏంటి గుర్తుంది కదా? ఎత్ర అహం గచ్చామి తత్ర సా అపి ఆగచ్చతి. అర్థమైంది కదా? జై శ్రీకృష్ణ.